నమస్తే, Swaraj News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వ్యక్తిగత ఇమేజ్ కోసం అత్యుత్సాహంతో తప్పు చేయడంపై ఆపై క్షమాపణ కోరడం కౌశిక్ రెడ్డికి అలవాటు అయిందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ అన్నారు. శనివారం రోజున హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శుక్రవారం రోజున కౌశిక్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా ఒక అబద్ధపు ప్రచారాన్ని విడుదల చేశారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనను ఇబ్బంది పెడుతున్నారని, కట్టుకథలు అల్లుతున్నాడని, ముఖ్యమంత్రి మంత్రులపై కాంగ్రెస్ పార్టీపై నిందలు వేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. కోర్టు ఆదేశాలు అమలులో ఉండగా కావాలని కౌశిక్ రెడ్డి బిల్డప్ ఇచ్చి ర్యాలీగా బయలుదేరడాన్ని కౌశిక్ రెడ్డి ఓవర్ యాక్షన్ చేస్తే చట్టం తన పని తాను చేసుకుంటుందని, దీంట్లో ఎవరికీ మద్దతు పలకలేదని, అంతగా దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే పక్కనే ఉన్న సారలమ్మ దర్శనం చేసుకోవాలి, లేదంటే సమ్మక్క సారలమ్మ వచ్చిన తేదీ నిన్న శుక్రవారం దర్శనం చేసుకోవాలి. కానీ కోట్లాది మంది కొలిచే జాతరలో ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడం ఏంటని, జాతరలో కూడా తన రాజకీయ దురుద్దేశాన్ని చూపెట్టాడని మండిపడ్డారు. ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరిస్తామంటే కుదరదని, ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదని కాంగ్రెస్ ప్రభుత్వమని కౌశిక్ రెడ్డి ఇది గుర్తుపెట్టుకోవాలని, గడిచిన రెండేళ్లలో కాంట్రవర్సీలు తప్ప హుజురాబాద్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదని అన్నారు. బేషరతుగా మెజారిటీ సోదరులకు అంబేద్కర్ చౌరస్తాలో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య అంశం దేనికంటే, ఇంతకుముందు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వీడియోలో సీఎం రేవంత్ రెడ్డి గారు వల్లనే పోలీసు వాళ్ళు ఆ విధంగా ప్రవర్తన చేసిండ్రు, ఏదో అతన్ని ఇబ్బంది పెట్టిండని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. దాని గురించి ప్రజలకి కొన్ని వివరణలు ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రెండు రోజుల క్రితం ఏదైతే ఘటన జరిగిందో అది కౌశిక్ రెడ్డి తన పిచ్చి వల్ల మీడియా అటెన్షన్, మళ్ళా ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఒక హైప్ క్రియేట్ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో కావాలని చేసుకున్న పని తప్ప ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఇది సంబంధం లేదు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రికి కానివ్వండి, అసలు ఈ విషయం పైన ఏమాత్రం సంబంధం లేదు.
ఎందుకంటే అతను ఏదైతే వీణవంక పోయి వాళ్ళ సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారం ఏదైతే వీణవంకలు జరుగుతుందో అదొక ప్రైవేట్గా జరిగే అక్కడ ఆ మేడారం జాతర ప్రభుత్వానికి ఓన్లీ అక్కడ లా అండ్ ఆర్డర్ చూసుకోవడానికే పోలీసు వాళ్ళు అక్కడ భద్రత కల్పిస్తారు తప్ప దానిలో ఎటువంటి ఇంటర్వెన్షన్ లేదు దాంట్లో. ఇంకా దానిపైన కోర్టు ఆర్డర్ కూడా స్పష్టంగా ఉంది. ఇది నిర్వహించేది ప్రభుత్వం కాదు, ప్రైవేట్ వాళ్ళే నిర్వహిస్తారని చెప్పి ఒక కోర్టు ఆర్డర్ వాళ్ళు ఉంది తెచ్చుకున్నారు అక్కడ ఉన్న ఇతర ప్రైవేట్ వ్యక్తి. సో ఇతను దర్శనం చేసుకోవాలి, సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోవాలంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మేడారం జాతర తరహా చాలా చోట్ల, ఇక మన హుజురాబాద్లో కూడా జూపాకాల, చల్లూర్ల ఇట్లాంటి ఎన్నో చోట్ల కూడా సమ్మక్క సారలక్కలు మనం కొలుచుకుంటాం. నిన్న మొత్తం పొద్దున్న నుంచి రాత్రి వరకు, ఇప్పుడు కూడా మళ్ళీ దేవతలు పోయేంత వరకు జాతర నడుస్తుంటుంది. అక్కడ సమ్మక్క రానే రాలే గద్దలపై. ఇక్కడ గద అతని గద్దలపై నిల్చొని షో చేద్దాం, అక్కడ ఒక ఆనవాయితీ వాళ్ళ ప్రైవేటు చేసేటోళ్ళది అక్కడ యాభై ఏళ్ళది సమ్మక్క సారక్క చేస్తుందని చెప్పి ఒక ఆనవాయితీగా ఒక కల్చర్ వాళ్ళకు ఉంది. దాన్ని ఇతను పట్టించుకోకుండా ఏదంటే అది చేస్తా అని ఒక ఉద్దేశంతో పోతే అక్కడ కోర్టు ఆర్డర్ పోలీసు వాళ్ళు పాటించింది. అసలు ఏమవసరం అండి ప్రభుత్వానికి, పోలీసు వాళ్ళకి అసలు అక్కడ ఎందుకు అతన్ని ఉద్దేశ అతన్ని ఇబ్బంది పెట్ట ఎందుకుంటుంది? అతను గాలిస్తే ఈ నిన్న ఓనుండే ఎవరు ఆపేటోళ్ళు అతన్ని? సమ్మక్క సారలమ్మ ఒకసారి గద్దెపైకి వచ్చిన తర్వాత ప్రజలందరూ అప్పుడు దర్శనం చేసుకుంటారు. ఇతను రాకముందే పోయి అక్కడ నిల్చుంటే దాని అర్థమైంది. నా పక్కన సారలమ్మది ఉండే, మన దర్శనం చేసుకొని పోవచ్చు కదా. వాళ్ళ అక్కడ తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి ముందే సమ్మక్కని తీసుకొస్తారట. ఒక గంట సేపు అర్ధ గంట వాళ్ళ ఇంటి ముందు నుంచి ఊరేగిస్తారు. మరి అప్పుడే దర్శనం చేసుకోవచ్చు కదా. ఎందుకు కావాలని కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక గొడవ చేద్దాం, సోషల్ మీడియాలో మళ్ళీ ఒక హైప్ చేద్దాం అని చెప్పుడు తప్ప పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి దానిలో ఇంటర్వెన్షన్ లేదు. వెరీ క్లియర్ దీంట్లో. రెండోది, ఎస్ అక్కడ ఇతను పోయి గొడవ చేస్తాము, ర్యాలీగా పోతాము, అక్కడ బీభత్సం చేస్తామంటే ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు కోర్టు ఆర్డర్ ఫాలో చేయాల్సి వస్తుంది. Nobody is above law. నువ్వు ఎమ్మెల్యే అయితే బాధ్యతగా ఉండాలి. నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, నీకు ప్రోటోకాల్ ఉందని చెప్పి ఏదంటే అది చేస్తే ప్రజల్ని ఎన్నుకుంది బాధ్యతగా ఉండడందుకు, ఈ పిచ్చి పిచ్చి వేషాలు చేయడందుకు కాదు. ఎలక్షన్లనేమో కుటుంబాన్ని పెట్టుకొని చచ్చిపోతా చస్తా అని చెప్పి ఓట్లు అడిగినావు. ఇప్పుడు మళ్ళా ఒక ఎలక్షన్లు, మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినా నువ్వు ఓడిపోతున్నావు అని తెలిసి ఒక హంగామా క్రియేట్ చేద్దామని మళ్ళీ నువ్వు మళ్ళీ నీ ఫ్యామిలీని, నీ భార్య, నీ బిడ్డని మళ్ళీ రోడ్డుకి ఎక్కించి మళ్ళీ నాటకం అన్నావు. కొంచెం సిగ్గుందా అని అడుగుతున్నా నేను. ఏం అవసరం ఉండే నీకు? ఏం అవసరం ఉండే అక్కడ మీ ఫ్యామిలీ ఇంటర్వ్యూన్ చేసి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయడానికి ఎందుకు అని నేను అడుగుతున్నా. అంటే నువ్వు ధర్నాలు చేసి నువ్వు పిచ్చి పిచ్చిగా చేస్తే పోలీసు వాళ్ళు ఏమనకపోతే మంచోళ్ళు. ఒకవేళ పోలీసు వాళ్ళు ఏమన్నంటే వాళ్ళపైన విరుచుకుపడు, మీది మీదికి పోడు, నోటికొచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులని, హయ్యర్ అఫీషియల్స్ని కావచ్చు, ఇక్కడున్న నియోజకవర్గంలో ఉన్న ఇక్కడున్న ఆఫీసర్స్కి కావచ్చు, నోటికొచ్చినట్టు దుర్భాషలు ఆడితే చూసుకుంటే ఎందుకు ఊరుకుంటారు? వీడియోలు కూడా ఉన్నాయి దాంట్లో. మతపరమైన భాష రెచ్చగొట్టడందుకు నువ్వు అధికారులపైన మాట్లాడితే చర్యలు తీసుకోకుండా ఎందుకు ఉంటారు? నువ్వు దర్శనం చేసుకోకపోతే వేల మంది, లక్షల మంది సమ్మక్క సారలమ్మ జాతరకు పోతారు. పోనుండే మరి నువ్వు కూడా నిన్న ఎందుకు పోలే? నువ్వు నిన్న ఆపినరా? నిన్న సాయంత్రం పోయినావు, నిన్న ఆపినరా? కావాలని షో చేద్దాము అని అనుకున్నావు కాబట్టే, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు వాళ్ళ చట్టం దాని పని చేసుకుంది. ఇంకా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇంకా వాళ్ళ పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఇట్లాంటి వ్యక్తి పోలీసు వాళ్ళ పైన ఇట్లా దుర్భాషలాడి మతపరమైన మాటలు మాట్లాడుతుంటే దీన్ని మీరు సమర్థిస్తున్నారా? కౌశిక్ రెడ్డి వ్యాఖ్య ఒక్కటిసారి కాదు, రెండోసారి కాదు, చాలాసార్లు ఇలా జరిగినా మేము చాలాసార్లు కూడా చెప్పినాం. మరి దీనికి బాధ్యత మీరు వహిస్తారా? మరి మీరేమన్నా బహిరంగంగా వచ్చి దీనిపైన సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నర్ని తిడతారు, మీడియా వాళ్ళని పైన చేసుకుంటాడు, రైతులను తిడతారు, ఇక్కడున్న వ్యాపారస్తులను బెదిరిస్తారు, ఇప్పుడు పోలీసు వాళ్ళ పైన తిడతాడు, మతపరంగా తిడతారు, పైకి పైకి ఆల్మోస్ట్ కాలర్ పట్టుకునే అంత చేసిండు. మరి ఇవన్నీ ఒక ఎమ్మెల్యేగా బాధ్యత గల పదవులు ఉన్నప్పుడు మరి ఇట్లాంటి పనులు చేస్తే టీఆర్ఎస్ ఈ ప ఇట్లాంటి వ్యక్తిని మరి మీరు ప్రోత్సహిస్తున్నట్ట?
మరి ఈ రకమైన ట్రైనింగ్ అయినా మీరు ఇస్తున్నారా? ఎందుకంటే ప్రజల్లో మీకు ఉనికి లేదు. మరి ఇట్లా చేస్తేనే ఒక హైప్ కావాలి, సోషల్ మీడియాలో రీల్స్ చేసుకోవాలి అని ఒక ఉద్దేశంతో మరి ఇట్లా ప్రోత్సహిస్తుండ్రా అని నేను అడుగుతున్నా. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ పక్షాన్ని ఏదైతే పోలీసు వాళ్ళ పైన అటువంటి భాష వాడిండో, ప్రవర్తన చేసిండో, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వీడియో చేసిండు, క్షమాపణ చెప్పుకుంటా ఒక వీడియో ఏదో పెట్టిండు. మరి దానికి ఏం వీడియో అండి అది? అంటే తప్పు చేస్తాడు, మళ్ళా క్షమాపణ చెప్తాడు. ఇది జోకా అని నేను అడుగుతున్నా. ఫ్రస్ట్రేషన్తోని లేకపోతే.